Hi viewers, good morning. How are you? మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోఫాస్ చూస్తున్నాం వీడియోస్. ఈ రోజు మనం ఒక కస్టమర్ వచ్చేటప్పటికి వాళ్ళకి మ్యాచ్ అయ్యే టైప్ లో కలర్ సెలెక్ట్ చేసుకుని సోఫా ఆర్డర్ ఇస్తే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. ఇది ఫర్ ఎగ్జాంపుల్ కర్టెన్ ఉంది. ఈ కర్టెన్ కలర్ కి మ్యాచింగ్, అదే విధంగా వాల్ టైల్స్ కి మ్యాచ్ అయ్యేటట్టుగా, అలాగే వాల్ కలర్ కి మ్యాచ్ అయ్యేటట్టుగా మీకు ఏ కలర్ లో కావాలంటే ఆ కలర్ లో కస్టమైజ్డ్ గా చేయొచ్చు మనం. ఈ సోఫా వచ్చేటప్పటికి అదే విధంగా చేయడం జరిగింది. Dark grey light biscuit combination లో కస్టమర్ అడిగారు. అదే విధంగా కింద వచ్చేటప్పటికి గోల్డెన్ లెగ్స్ కస్టమర్ హౌస్ కి అతనికి కస్టమైజేషన్ ఎలా కావాలో ఆ విధంగా తయారు చేయడం జరిగింది. ఇది మనం ఇచ్చే క్వాలిటీ ఎవ్వరు ఇవ్వలేరు. ఎందుకనంటే టోటల్ గా ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. క్వాలిటీ ఇవ్వచ్చు, బయట కొంతమంది క్వాలిటీ ఇస్తారు, కానీ ఆ క్వాలిటీ మనం ఇచ్చే ప్రైస్ లో ఈ క్వాలిటీ బయట వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. ఫర్ ఎగ్జాంపుల్ మన లలిత సార్ చెప్తుంటారు చూడండి, డబ్బులు ఎవ్వరికి ఊరికే రావని. అది 100% కరెక్ట్. మీరు చూడండి, ప్రతి షోరూమ్ చూడండి, చూసి ఎస్టిమేషన్ వేయించుకుని మన దగ్గరికి రండి. వాళ్ళకన్నా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ లో మనం ఇవ్వగలం. యాక్చువల్ గా మనం వచ్చేటప్పటికి మనం వాడే మెటీరియల్, మనం ఇచ్చే గ్యారంటీ, మనం ఇచ్చే ప్రైస్, దాంతో బయట కంపేర్ చేయండి. కంపేర్ చేసి అప్పుడే మన దగ్గరకు వచ్చి తీసుకోండి. సపోజ్ మీరు పర్చేస్ చేశారు, ఎక్కడున్నా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడున్నా మా సర్వీస్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. అసలు సర్వీస్ అన్న క్వశ్చనే రాదు. ఫస్ట్ పాయింట్, అంత క్వాలిటీగా తయారు చేస్తాం. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్. రండి ఒకసారి విచ్చేయండి, చూడండి. Okay, thank you.